Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్ కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్ లో కూడా ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. ఆయన ఎవరికి కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేసే పర్మిషన్ ఇవ్వలేదు. కానీ కొంతమంది పేర్లు మార్చి వేరే ఛానల్స్లో స్టోరీస్ని అప్లోడ్ చేస్తున్నారు. మీరు అలా ఎక్కడైనా చూస్తే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం నూట పదిహేడవ భాగం. ఏయ్, నువ్వింకా నిద్రపోలేదా? అదేంటి బావా, నువ్వు రాకుండా నేనెలా నిద్రపోతాను? నేను లేటుగా వస్తానని చెప్పాను కదా రాధి, ఇంకా నా కోసం ఎందుకు వెయిట్ చేయడం అంటూనే షూ రిమూవ్ చేస్తుంటే, ఏ టైమైనా కాని నువ్వింటికి వచ్చి నా కళ్ళ ముందు నిలబడే వరకు నాకు నిద్ర రాదు అంది రాధిక. ఎందుకు? ఏమో, ఇదసలే పెద్ద సిటీ. ఈ ఊర్లో డ్రైవింగ్ చేసే వాళ్ళంతా ఇష్టానికి చేస్తుంటారు. రోజులెప్పుడూ మనకులా ఉండవు కదా బావా, అందుకే నాకు భయం. నువ్వే కాదు, ఆ ఇంట్లో ఉన్నప్పుడు కూడా చిన్నబావ బయటికి వెళ్తే తను వచ్చే వరకు ఇలానే కూర్చునేదాన్ని అంటుంటే నవ్వుతూ, అందరికీ ఒకేలా ఎందుకు జరుగుతుంది రాధీ? ఏమోలే, నా భయం నాది. పద భోంచేద్దు కాని. నాకొద్దులే, బాగా లేటయింది కదా. అదేంటి బావా అలా అంటావు? పొద్దున్న ఎప్పుడో బయట టిఫిన్ చేసిందే, మధ్యాహ్నం లంచ్ కూడా ఇవ్వలేదు. కాస్తైనా తిందు పదా. సరే ఫ్రెష్ అయి వస్తాను అని చెప్పి వెళ్ళిపోతే పది నిమిషాలకి ఫ్రెష్ అయి టీషర్ట్ సర్చ్ చేసుకుంటూ వచ్చి కూర్చున్నాడు సంజయ్. బయట చల్లటి చలికి వేడివేడిగా రోటీ నోరీరిస్తున్నట్టు అనిపిస్తుంటే కొద్దిగా తుంచి నోట్లో పెట్టుకునేవాడు కాస్త ఆగిపోయాడు. ఏమైంది బావా? ఏం లేదు రాధి, ఈరోజు ఒక సర్జరీ చేశాను. బట్ కంగారుగా, పేషెంట్కి ఏమైనా అయ్యిందా బావా? లేదు, బట్ కండిషన్ క్రిటికల్. రేపు గడిస్తే తప్ప ఏమీ చెప్పలేం. అయ్యో అలాగా? హా, చూడబోతే అతనికి బాధ్యతలు చాలానే ఉన్నట్టున్నాయి. ఇంటి పెద్ద కన్ను మూస్తే ఆ కుటుంబ పరిస్థితి ఎలా ఉంటుందో నాకు బాగా తెలుసు రాధి అంటుంటే తను బాధపడుతున్నాడని అర్థమై అతడి చేతి మీద చేయి వేసి, నువ్వేం బాధపడకు బావా, నువ్వు సర్జరీ చేసావంటే తిరిగే ఉండదంట కదా, చూస్తూ ఉండు, రేపు హాస్పిటల్కి వెళ్ళేసరికి ఆ పేషెంట్ లేచి మాట్లాడుతూ ఉంటాడు అని నవ్వుతూ చెప్తుంటే, నువ్వు చెప్పినట్టే జరిగితే వాళ్ళ ఫ్యామిలీ చాలా హ్యాపీగా ఉంటారు అంటూనే ఆమె చేతిని చిన్నగా ప్రెస్ చేశాడు సంజయ్. ముందు భోంచేయి బావా అంటూ తనే స్వయంగా చపాతీ తుంచి సంజయ్ నోట్లో పెడుతుంటే ఆమె చూపిస్తున్న ప్రేమకి నవ్వుతూ నోట్లో పెట్టించుకుంటూ మధ్య మధ్యలో తన నోటికి అందిస్తున్నాడు సంజయ్.
రాధిక చెప్పినట్టే తన హాస్పిటల్కి వెళ్లేసరికి నిన్న సర్జరీ జరిగిన పేషెంట్ స్పృహలోకి రావడంతో చాలా సంతోషంగా అనిపించింది రాధికకి. వెంటనే రాధికకి కాల్ చేసి విషయం చెప్పాడు. నేను చెప్పానుగా బావా, నీ హస్తవాసికి తిరిగేలేదు. అక్కడుంది ఎలాంటి వాళ్ళైనా వాళ్ళ ప్రాణాన్ని కాపాడడానికి ఆఖరి నిమిషం వరకు నువ్వు ఫైట్ చేస్తావు. Thank you Radhi, you are always welcome my dear husband అనగానే ఏయ్ అని చిరుకోపంగా పిలిచాడు. నవ్వుతూ లంచ్ తొందరగా చేసే బావా, లేట్ చేయకు అని ఫోన్ పెట్టేసింది రాధిక. తను ఫోన్ పెట్టేయగానే సరయు నుండి కాల్ రావడంతో కనుబొమ్మలు ముడిపడ్డాయి సంజయ్కి. లిఫ్ట్ చేసి హలో అనగానే, రేపు నేను ఢిల్లీ వెళ్ళిపోతున్నాను సంజు అంది. ఎక్కడో తెలియని బాధ మనసంతా అలుముకుంది సంజయ్కి. కన్నీళ్లతో నేను వెళ్ళిపోతున్నానని చెప్పగానే thank you అని హ్యాపీ ఫీల్ అవుతావనుకున్నాను సంజయ్ అంది. హ్యాపీగా ఫీల్ అవ్వడానికి నువ్వేం నాకు ఎనిమివి కాదు సరు, your mine. తప్పని పరిస్థితిలో నిన్ను వెళ్ళనిస్తున్నానని తప్ప. I know, but నాకు అస్సలు వెళ్ళాలని లేదు సంజయ్. కొద్ది రోజులేగా సరు, రోజు నేను నీతో మాట్లాడుతుంటాను. అన్నీ ప్యాక్ చేసుకున్నావా? హా. సవితతో ఎక్కువ కాంటాక్ట్లో ఉండకు. అది మధ్య ఒకటికి రెండు కల్పించి చెప్పడం స్టార్ట్ చేసింది. తన మాటలు విన్నావంటే నీ మనసు పాడవుతుంది. సరే. ఇంతలో సార్ పేషెంట్ వెయిట్ చేస్తున్నారని నర్స్ రావడంతో ఓకే సరు, నేను తర్వాత మాట్లాడతానన్నాడు. ఎయిర్పోర్ట్కి నువ్వు వస్తావుగా సంజు? పిచ్చిదానా, నేను రాకపోతే ఎలా, ఖచ్చితంగా వస్తానన్నాడు. కానీ నిన్ను చూస్తూ నేను వెళ్ళగలనా? ఇప్పటి దూరం శాశ్వతంగా దగ్గరే కావడానికి అనుకో, అప్పుడు వెళ్ళడమే కాదు, నువ్వు చేయాల్సిన పని కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయగలుగుతావు. నాకు నీ మీద నమ్మకముంది అని చెప్పి పెట్టేశాడు సంజయ్. బాధగా చెప్పిన సరయు మాటలు పదే పదే గుర్తొస్తుంటే సీలింగ్ని చూస్తూ ఏదో ఆలోచిస్తున్నాడు సంజయ్. కిచెన్లో వర్క్ మొత్తం కంప్లీట్ చేసుకుని సంజయ్ కోసం వేడివేడిగా పాలు తీసుకుని వచ్చిన రాధిక ఎప్పుడూ లేనిది ఈరోజు సంజయ్ డల్గా ఉండడం చూసి, ఏమైంది బావా, ఏంటలా ఉన్నావు అంటూ అతని పక్కనే కూర్చుంది. పైకి లేచి కూర్చుని, రేపు సరయు ఢిల్లీ వెళ్ళిపోతుంది అన్నాడు. ఢిల్లీనా? ఎందుకు? వాళ్ళ మధ్య జరిగిన కన్వర్జేషన్ మొత్తం ఎక్కడా దాచకుండా రాధికకు చెప్పాడు. తనిక్కడే ఉంటే సైకలాజికల్గా చాలా ఎఫెక్ట్ అయ్యేలా ఉంది రాధిక, అందుకే బాధగా తలొంచుకొని, కానీ సరయుతో నువ్వలా మాట్లాడకుండా ఉండాల్సింది బావా అంది రాధిక. ఏంటి? తనకి నువ్వంటే నిజంగానే ఇష్టం. నువ్విలా మాట్లాడడంతో తను బాగా డిస్టర్బ్ అయినట్టుంది. పర్వాలేదులే, ఇప్పుడు డిస్టర్బ్ అయినా ఈ సిక్స్ మంత్స్ వరకు తనని తను డిస్టర్బ్ చేసుకోకుండా ఉంటుంది అనడంతో సైలెంట్గా వెళ్ళబోయింది. తన గురించి ఇంత ఆలోచించేదానివి ఎందుకు మా మధ్యలో రావడానికి సిద్ధపడ్డావు రాధిక అని అడిగాడు సంజయ్. తన ప్రేమను నిజంగానే ఒప్పుకుంటున్నాను బావా, కానీ అందుకోసం నా జీవితాన్ని పణంగా పెట్టలేను.
రేపు నేను ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి, వెళ్ళాలా వద్దా అని అడిగాడు. ప్రతిసారి తనతో మాట్లాడేటప్పుడు నా పర్మిషన్ తీసుకుని మాట్లాడుతున్నావా బావా? మాట్లాడలేదని అబద్ధమైతే చెప్పట్లేదుగా, కానీ నేను ఎయిర్పోర్ట్కి వెళ్ళాలనుకుంటున్నాను అంటే నవ్వుతూ, వెళ్ళు బావా, కానీ నేను కూడా నీతో పాటు వస్తానంది రాధిక. అనుకుంటున్నట్టుగానే మార్నింగ్ తొమ్మిది కల్లా ఎయిర్పోర్ట్కి చేరుకున్నారు అందరూ. చుట్టూ ఎంతమంది ఉన్నా ఇంకా రాని సంజయ్ కోసం ఎంట్రన్స్ వైపే చూస్తుంది సరయు. ఉదయ, అన్నయ్య వస్తానని చెప్పాడా? అవునంటే తలూపింది. మరింకా ఎందుకు రాలేదు అనుకుంటూ వాచ్ వైపు చూస్తున్నాడు అందరూ. ఏముంది, ఆ మహాతల్లి అన్నయ్యని వెళ్ళొద్దని చెప్పుంటుంది అని సవిత అంటే, సవి కాస్త కూడా నీ నోరు సైలెంట్గా ఉండదా? సరయు మనసులో, నాకోసం వస్తానని అబద్ధం చెప్పావా సంజు? లేదంటే నిజంగానే తను నిన్ను రానివ్వలేదా అని బాధగా అనుకుంటుంది సరయు. సరయు బాధని ఆమె కళ్ళల్లో కారుతున్న కన్నీళ్లని చూస్తున్న రమకి, భగవంతుడా, తెలియకుండానే నా కొడుకు ఇద్దరు ఆడపిల్లలకి కన్నీళ్లని బహుమతిగా ఇస్తున్నాడు. ఎవర్ని సమర్థించాలో ఎవర్ని బాధపడమని చెప్పాలో కూడా తెలియని పరిస్థితిలో పడేస్తున్నావని కన్నీళ్లు పెట్టుకుంది. ఇక సంజయ్ రాడని అర్థమై కన్నీళ్లతో వెనక్కి తిరగగానే సరు అన్న గొంతుకు సంజు అంటూ సంతోషంగా వెనక్కి తిరిగింది సరయు. చేతిలో అందమైన ఎర్ర గులాబీలతో తన వైపే వస్తున్న సంజయ్ని చూసి చిన్నపిల్లలా ఏడుస్తూ పరిగెట్టుకుంటూ వెళ్లి అతన్ని చుట్టేసింది. నువ్వు రావేమో అనుకున్నాను సంజు అని వెక్కిళ్ళు పెడుతుంటే, నేను రాకుండా ఎలా ఉంటాను, ట్రాఫిక్లో లేటయింది, లేదంటే ఎప్పుడో వచ్చేవాణ్ణి అని బాధగా చెప్తుంటే తనకి దూరం జరిగి thank you. తన కోసం ఏడ్చి ఎర్రగా అయిపోయిన కళ్ళను చూడగానే తెలియకుండానే కళ్ళల్లో చెమ్మ చేరింది. నుదుటి మీద ముద్దు పెట్టి హ్యాపీ జర్నీ, ఎక్కువ ఆలోచించి మనసు పాడు చేసుకోకు అంటూనే తను తెచ్చిన పెద్ద గులాబీ బుకేని ఆమె చేతికి అందించాడు. అతని వెనకే వచ్చిన రాధిక వాళ్ళిద్దరి మధ్య ఉన్న ప్రేమని చూస్తూ దూరంగానే ఉండిపోయింది. Thank you అంటూనే పక్కకి చూసిన సరయుకి వాళ్ళని చూస్తూ నిలబడిపోయిన రాధికని చూడగానే కోపంగా తననెందుకు తీసుకొచ్చావని అడిగింది. తనే వస్తానంది. వస్తే మాత్రం ఏమైంది సరు? ఏమైందేంటి, తన వల్లే కదా మన మధ్య ఇప్పుడు దూరం, తనే లేకపోతే మన పెళ్లి కూడా అయిపోయిండేదని కన్నీళ్లతో చెప్తుంది సరయు. రాధిక చాలా మంచమ్మాయి సరు, తన గురించి ఇలా మాట్లాడకు, తను పరిస్థితిని బాగా అర్థం చేసుకుంటుంది. అంత అర్థం చేసుకునేదైతే ఇలా మన మధ్యలోకి రాదు అనగానే సమాధానం చెప్పలేకపోయాడు సంజయ్.
ఈ క్షణం నేనింతలా బాధపడ్డానికి, నీకు దూరంగా వెళ్ళిపోవడానికి కేవలం కారణం ఆ అమ్మాయే. అందుకే తన మీద నాకెప్పటికీ మంచి ఒపీనియన్ లేదు, రాదు అంది సరయు. అనౌన్స్మెంట్ కూడా వినిపించడంతో కష్టంగా తనని వదిలి రెండడుగులు వేయగానే ఒక్క నిమిషం అంటూ ముందుకొచ్చింది రాధిక. ఏంటి? చూడండి, బావ ఏం చెప్పినా ఆలోచించే చెప్తాడు. తన మాట మీద నమ్మకం పెట్టండి. ఈ ఆరు నెలలు ఒక రకంగా నాకు, మరో రకంగా మీకు ఇద్దరికీ చాలా ముఖ్యమైనవి. ఎవరి దారి ఎటు వెళ్తుందో, ఎవరు ఎవరి మనసును గెలుచుకుంటారో కాలమే సమాధానం చెప్తుంది. మీకోసం ఈ చిన్న గిఫ్ట్ అంటూ చిన్న బాక్స్ని సరయు చేతికిస్తే, ఏంటిది అంటూ ఆ బాక్స్ ఓపెన్ చేయగానే అరచేయి పొడవులో ఉన్న కృష్ణుడి విగ్రహాన్ని ఆశ్చర్యంగా చూస్తుంది సరయు. మనసులో ఎంత బాధున్నా అది ఆయనకి చెప్పుకుంటే మీ మనసులో ఉన్న వాళ్ళకి చెప్పుకున్నట్టే. అందుకే ఈ చిన్ని కృష్ణుణ్ణి మీకిస్తున్నాను. లేనిపోనివి ఆలోచించి మనసు పాడు చేసుకోకండి అని మనస్ఫూర్తిగా చెప్పింది రాధిక. లాస్ట్ అనౌన్స్మెంట్ వినిపించడంతో ఆ బొమ్మని ఒక చేత్తో పట్టుకుని సంజయ్ని గట్టిగా హగ్ చేసుకుని పెదవుల మీద అంటి అంటనట్టుగా ముద్దు పెట్టి అతని చేతిని వదల్లేక వదల్లేక అతి కష్టంగా ముందుకు అడిగేసింది సరయు. వాళ్ళిద్దరినీ చూస్తున్న రాధికకి వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారని తెలుసు, కానీ సరయు మనసులో సంజయ్ మీద ఎలాంటి ప్రేమని దాచుకుందో ఆమె కళ్ళే చెప్తుంటే ఎప్పుడూ లేనిది వీళ్ల మధ్యలోకి వచ్చి నేను తప్పు చేశానా అన్న కొత్త ప్రశ్న తలెత్తింది.